జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814. జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, రాసి పెట్టుకో. నేను చెప్పే ఒక్క విషయాన్ని నువ్వు నమ్మకంతో విన్నావు అంటే నీ జీవితంలో ఉన్న చీకటి మొత్తం పూర్తిగా పోతుంది అమ్మా. ఒక్కసారి విను అని వారాహి అమ్మవారు అయితే చెప్తున్నారండి. మరి వారాహి అమ్మవారు ఏమి చెప్తున్నారో వినే ముందు ఎవరైనా మన కుటుంబంలోకి కొత్తగా వచ్చిన వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇంకా అమ్మవారు ఏం చెప్తున్నారో అమ్మవారి మాటల్లోనే విందాము. వారాహి అమ్మ మన కోసం ఎన్నో విషయాలు తెలియజేస్తారు. అలానే తన బిడ్డలందరూ సంతోషంగా ఉండాలి, తప్పుదారి పట్టకూడదు అని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా మంచి దారులు, సందేశాలు వినిపిస్తారు. అలానే ఎవరు ఎప్పుడు ఏ పని చేయాలి, చేయకూడదు, ఎక్కడ నెమ్మదిగా ఉండాలి, ఎక్కడ స్పీడ్గా ఉండాలి, అవన్నీ కూడా మన వారాహి అమ్మ తెలియజేస్తారు. ఇవన్నీ తెలియజేయటానికి అమ్మ మన దగ్గరకు రావాల్సిన అవసరం లేదండి. అమ్మ రూపంలో ఎవరో ఒకరు వచ్చి తీరుతారు, సలహాలు ఇస్తూ ఉంటారు. కాస్త జాగ్రత్తగా ఉండండి. మీ వారాహ్యమ్మ రూపంలో వచ్చి దర్శనమిస్తుందో మీ జీవితానికి ఏం చేయాలి, ఏం చేస్తే బాగుంటుందో మన వారాహి అమ్మ అన్నీ చెప్పే ఉంటారు. కాస్త మనసు పెట్టి అర్థం చేసుకుంటే అన్నీ మనకి అర్థమవుతుంది. తల్లి, నీ వారాహ్యమ్మ నీకు ఏమీ చెప్పట్లేదని, అసలు పట్టించుకోలేదు అని నువ్వు బాధపడుతున్నావు కదా. నీ కోరికలు కూడా ఏమీ తీర్చటం లేదు అమ్మ, అసలు ఎక్కడ ఉన్నారు అమ్మ అనే కదా నువ్వు అడుగుతున్నావు. అలానే బాధపడుతూ కన్నీరు కూడా కారుస్తున్నావు. ఇక అలాంటి బాధల్లోనే నా జీవితం ముగిసింది అని నువ్వు భ్రమపడుతున్నావు అమ్మ. అలా ఏమీ కాదు తల్లి. ఇప్పుడు ఈ సమయంలో ఇది జరగాలి అని ఏమీ లేదు. క్షణంలోనే అన్నీ కూడా మారిపోతాయి. అమ్మ ఒక సందర్భం ఉన్నట్లు ఇంకో సందర్భం ఉండదు కదా. ఈ రోజు ఉన్నట్లు రేపు ఉండదు. అది నీకు తెలిసిన విషయమే కదా. ఒకప్పుడు నువ్వు ఎంతో ఆనందంలో ఎలాంటి దిగులు కష్టము లేకుండా, బాధ్యత లేకుండా, స్వేచ్ఛగా, స్వచ్ఛంగా, ఆనందంగా, ప్రశాంతంగా ఉండేదానివి కదా. అప్పుడు నీకు ఏమీ తెలియదు. జీవితం అంటే ఎలా ఉంటుందో కూడా నీకు అప్పుడు అర్థమయ్యేది కాదు.
కానీ మరి ఇప్పుడు జీవితంలో ఏమి చేయాలన్నా కూడా భయంగా ఉంది కదా. ఒక మాట మాట్లాడాలి అన్నా భయమే, ఒక పని చేయాలి అన్నా భయమే, ఒకవేళ చేస్తే ఏమి జరుగుతుందో అని భయము. ఇలా అనుక్షణం నువ్వు భయపడుతూ బాధపడుతూ దిగులు పడుతూ ఉంటే ఎలా తల్లి? జీవితంలో ఎలా ముందుకు వెళ్ళగలవు చెప్పు? ఇప్పుడు అంతా తలకిందులుగా మారింది అనే కదా నువ్వు బాధపడుతున్నావు. నీలో ఉన్న సందేహాలు, ఏది ఎలా చేయాలి, ఏమి చేస్తే ఎవరు ఏమంటారో, డబ్బులు ఎలా సంపాదించాలి, కష్టాల నుంచి ఎలా బయటపడాలి, కష్టాల నుంచి నేను ఎలా తప్పించుకోవాలి అని ఆలోచిస్తూ నీ ఆరోగ్యాన్ని నువ్వే పాడు చేసుకుంటున్నావు అనుకుంటా అని కదమ్మా. అసలు కొన్ని రోజుల క్రితం అయితే ఎలాంటి ఆలోచనలు లేకుండా నువ్వెంతో ప్రశాంతంగా ఉండేదానివి. మరి ఇప్పుడు కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు అవి ఇవి అని చాలా వాటితో సతమతమవుతూ ఉన్నావు. అసలు చెప్పాలి అంటే నువ్వు మోయలేని బాధ్యతలు నీపై ఉన్నాయి కదా. ఇక ఆ బరువు నువ్వు మోయలేకపోతున్నావు. అలాంటి సందర్భంలోనే కాదు, జీవితం అంతా అయిపోయిందని భ్రమపడుతున్నావు. దిగులు పడకమ్మా, నీకు తోడుగా నీకు అమ్మ నీ వెంట ఉంది తల్లి. నువ్వు ఏమాత్రం కూడా భయపడవలసిన పని లేదు. అసలు అధైర్యపడకు. మీ అమ్మ నీకు తోడు ఉన్నంత వరకు నువ్వు అసలు దిగులు పడవచ్చా చెప్పు? కుమిలిపోకమ్మా. కష్టం రాగానే నమ్ముకున్న నమ్మకాన్ని కోల్పోకు. ఎందుకంటే ఎప్పుడు ఏం జరుగుతుందో చెప్పలేము. అంతా తలక్రిందుగా మారవచ్చు. అసలు ఇక్కడ ఏదీ కూడా శాశ్వతం కాదు అని నువ్వు గుర్తుపెట్టుకో తల్లి. రాబోయే జీవితాన్ని మంచిగా మార్చి బాధ్యత నాది. ఇక నీ జీవితం చాలా మంచిగా, అందంగా, అద్భుతంగా మారబోతుంది. ఈ వారాహి నవరాత్రుల్లో ప్రతినిత్యము కూడా నువ్వు సాయం సంధ్య వేళ నా పూజ చేసి నా నామాన్ని పఠించు. నీకంతా కూడా మంచే జరుగుతుంది. ఈ 26 నుంచి మనకి జూలై 4 వరకు ఉన్న వారాహి నవరాత్రుల్లో తప్పకుండా నువ్వు కొబ్బరికాయలో దీపం కూడా ఒకరోజు శుక్రవారం పూట వెలిగించు. నీకంతా మంచే జరుగుతుంది. నీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఓం శ్రీ వారాహీదేవి అయిన మహా అనే మంత్రాన్ని మనసు నిండా జపిస్తూ ఉండు. ఆ నామాన్ని మనసులో నువ్వు అలా తలుస్తూ ఉండు. ఈ అమ్మ మీద పూర్తి నమ్మకంతో ఉండు. అంతా కూడా నీకు శుభమే జరుగుతుంది. ధైర్యంగా ఉండు బిడ్డ అని మన వారాహి అమ్మవారైతే చాలా చక్కటి సందేశాన్ని మన కోసం తీసుకొచ్చారండి. అలాగే ఈ వారాహి నవరాత్రుల్లో ప్రతినిత్యము కూడా మీరు సాయం సంధ్య వేళ పూజ చేస్తూ అమ్మవారి నామాన్ని కనుక జపిస్తూ ఉండండి. మీ జీవితంలో జరగనే జరగవు అనుకునే పనులన్నీ కూడా అమ్మవారు జరిపించి తీరుతారండి. అమ్మవారికి ప్రత్యేకంగా పానకము అనేది నైవేద్యంగా పెట్టండి. అమ్మవారికి పానకం అంటే ఇష్టం కాబట్టి ఆ పానకంతో నైవేద్యం పెడితే తప్పకుండా మీ కోరిక ఆ పానకంలాగా తీయగా తీరుతుందండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ ఆషాఢ నవరాత్రుల్లో అమ్మవారి నామాన్ని జపిస్తూ అమ్మవారికి తప్పకుండా సాయం సంధ్య వేళ పూజ అనేది చేయండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరము కలుద్దాము. అప్పటి వరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత. జై జై వారాహి మాత.